మా హోటల్లో చేసి మిర్చి బజ్జీ ఎలా చేస్తామో చూసేద్దామా? ముందుగా దానికోసం శనగపిండి వేసుకోవాలండి. మూడు కిలోల శనగపిండి వేసుకుని దాంట్లోకి నాలుగు స్పూన్ల వాము, మూడు స్పూన్ల సాల్టు, తర్వాత దీంట్లో కొంచెం అంతా సోడా వేసుకోవాలి. పిండికి సగం స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మిర్చికి బాగా అంటుకునేటట్టుగా కలుపుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుని చూసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుని తర్వాత దీంట్లో ఫస్ట్ అయితే గుడ్డు బజ్జీలు వేస్తున్నాను. చూడండి, ఇలా వేసుకుని ఇలా ముంచుకుని ఇలా రెండు వేలతో తీసి వేసుకుంటే సరిపోతుందండి. అసలు తోకలు కూడా రావు. తర్వాత దీంట్లోనే మిర్చీలు ఇలా వేసేసుకుని ఇలా గిన్నె కాంచి తీసి వేసుకోవాలండి మిర్చీలన్నీ కూడాని. అలా వేస్తే కనుక లోపలంతా కూడా బాగా ఉడుకుతుంది, మిర్చి కూడా బాగా ఉడుకుతుందండి, ఎక్కడ పచ్చి అనేది ఉండదు. అలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత ఇవన్నీ కూడా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాలేటట్టుగా కాల్చుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.